Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నిన్న Game Changer movie trailer release అయ్యి సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. హైప్ని అయితే భారీగా పెంచేసింది. మరి యూట్యూబ్ రికార్డ్ సంగతి ఎలా ఉంది? లైక్స్ అండ్ వ్యూస్ పరంగా ఏ ప్లేస్లో ఉంది? అసలు ఆన్లైన్ రెస్పాన్స్ ఎలా ఉంది? 24 అవర్స్లో ఏ ప్లేస్లో ఉంది? ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. చరణన్న ఫ్యాన్స్తో పాటు జనరల్ ఆడియన్స్ కూడా వాళ్ళ హోప్స్ అంతా ట్రైలర్ పైన పెట్టుకున్నారు. కానీ ట్రైలర్కు ముందు వచ్చిన కంటెంట్ అంతా మిక్స్డ్ ఫీల్నిచ్చింది. అంతేకాకుండా యూఎస్ఏ బుకింగ్స్ కూడా స్లోగా ఉండేవి. ఇక వాటన్నిటికీ ఎండ్ కార్డు పడిపోయింది. మ్యాక్సిమం అందరికీ ట్రైలర్ చాలా బాగా నచ్చింది. అంచనాలను భారీగా పెంచేసింది. ఈ ట్రైలర్ చూస్తే ఖచ్చితంగా ప్రాపర్ Shankar మార్క్ మూవీ, అలాగే అవుట్డేటెడ్గా ఉండదు అని అనిపించింది. ఖచ్చితంగా అదిరిపోతుంది మూవీ అన్న ఫీలింగ్ అయితే ఇచ్చింది. చరణ్ అన్న అయితే టెర్రిఫిక్గా ఉన్నాడు. ఇంకా లాస్ట్ షాట్ అయితే మైండ్లో నుంచి అస్సలు వెళ్ళట్లేదు. ఇప్పుడు 24 అవర్స్లో టాప్ 5 మోస్ట్ వ్యూ ట్రైలర్స్పై మనం లుక్కేద్దాం. game changer movie ఉందా లేదా, ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంది, అలాగే ఏ ప్లేస్లో ఉందో ఇప్పుడు చూద్దాం. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి సర్కార్ వారి పాట, 26.7 million views. Fourth place వచ్చేసి సలార్, 32.5 million views. Third place వచ్చేసి Game Changer trailer, 36.2 million views తోటి థర్డ్ ప్లేస్లో ఉంది. బట్ కొంచెంలో టాప్ 2 మిస్ అయిపోయింది. సెకండ్ ప్లేస్లో గుంటూరు కారం trailer, 37.6 million views. First ప్లేస్లో పుష్ప 2 trailer, 44.6 million views. Game Changer movie కాస్తలో గుంటూరు కారం అండ్ పుష్ప 2 రికార్డ్స్ని మిస్ అయ్యి టాప్ 3లో ఉంది. 36.2 మిలియన్ వ్యూస్ అంటే సెన్సేషనల్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు. ఇంకొంచెం హైప్తో ఉండుంటే ఖచ్చితంగా 50 మిలియన్ వ్యూస్ అనేది రీచ్ అయ్యేది. ఇప్పుడు లైక్స్ పరంగా చూస్తే టాప్ 5లో ఫిఫ్త్ ప్లేస్లో వకీల్ సాబ్ trailer, 1.06 million likes. Fourth ప్లేస్లో భీమ్లా నాయక్ trailer, 1.1 million likes. Third ప్లేస్లో సర్కారు వారి పాట trailer, 1.2 million likes. Second ప్లేస్లో సలార్ trailer, 1.23 million likes. First ప్లేస్లో sensational RRR trailer, 1.24 million likes. Game Changer views పరంగా థర్డ్ ప్లేస్లో ఉంది. అయినా కూడా లైక్స్ పరంగా 16th ప్లేస్లో ఉంది. 550K likes తోటి కొంచెం చరణన్న రేంజ్కి అయితే అండర్ పర్ఫామ్ చేసింది. ముందు నుంచే మూవీ టీం నుంచి సరైన ప్రమోషన్స్ లేవు. అలాగే సరైన టైంకి రిలీజ్ చేయలేదు. ఇప్పుడు ఓవర్సీస్ ప్రీసేల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. నిన్నటితో US advances $400K అయితే రీచ్ అయింది. ఇక ట్రైలర్ కూడా వచ్చింది కాబట్టి ఇక నుంచి ఓవర్సీస్ అడ్వాన్సెస్ క్రూషియల్. ప్రీమియర్స్తో డే 1 1.5 మిలియన్ కొట్టినా కూడా ఇప్పుడు ఉన్న బ్రేక్ ఈవెన్ టార్గెట్కు అండ్ ఇప్పుడు అవుతున్న బుకింగ్స్కు అయితే వెరీ గుడ్ అని చెప్పొచ్చు. చూద్దాం ఎలా ఉంటుంది, ఎంతవరకు పెరుగుతుందో. సడన్గా Game Changer movie all time record పెట్టినా కానీ యూఎస్లో ఆశ్చర్యం లేదు, because of only Ram Charan. So guys, video చూస్తున్నారు కానీ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గాయస్.